బిర్యానీ ఈ విధంగా అయితే వచ్చింది దమ్ బిర్యానీ. మీరు కూడా అయితే ట్రై చేయండి. పీస్ చూడండి ఎంత బాగా ఉడికిందో, చూసారా కాలుతుంది. వీడియో పూర్తిగా చూడండి. చికెన్ బిర్యానీ చేస్తున్నా. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం ధనియా పౌడర్, కొంచెం పెరుగు, నిమ్మకాయ, అందుకే లెమన్ సాల్ట్ అయితే వేసుకున్నా. మొత్తం బాగా మిక్స్ చేసుకొని కాసేపు అరగంట సేపు అట్ట పెట్టుకుందాం. ఇవైతే ఈ విధంగా ఇది ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి ముక్కలకి. హోల్ గరం మసాలా తీసుకున్నా. ఇప్పుడు దీంట్లోనే బిర్యానీ అయితే చేసుకున్నా. దీంట్లో ఆయిల్ వేసుకొని స్టవ్ అయితే ముట్టించాను, ప్యాన్ పెట్టుకున్నా. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అయితే వేపుకోవాలి. ఒక మీడియం సైజు 4 అయితే కట్ చేసి పెట్టాను. ఆయిల్ అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాలి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా. అర కేజీకి కొంచెం పైన అండి రైస్, కేజీకి తక్కువ. దీంట్లో అయితే బియ్యం కడిగి అయితే శుభ్రంగా మంచినీళ్ళు పోసి పెట్టుకున్నా. హోల్ గరం మసాలా కొంచెం కొంచెంగా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇవి ఎర్రగా బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేస్తే త్వరగా వేగుతుంది. కొంచెం కొత్తిమీర, పుదీనా రైస్లో. అల్లం పేస్ట్ ముక్కల్లో వేయలేదు, ఇవి తీసినాక ఇందులో వేసి వేపి ముక్కలు వేస్తాను. ఇదిగో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. పక్కన పెట్టుకుందాం. మిగిలిన హోల్ గరం మసాలా వేసుకుందాం. రైస్లో కొంచెం షాజీరా, వెల్లుల్లి పేస్ట్ ముక్కల్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇలా వేసుకొని వేసుకుంటున్నా. అలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. చికెన్ పీస్ అయితే వేసేసుకొని కలబెట్టుకుందాం. ఇదైతే బాగా కలబెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొద్దిగా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ మీడియం సైజులో పెట్టుకొని ప్లేట్ అయితే పెట్టుకుందాం 2 నిమిషాలు. ఈ లోపు అయితే రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఇవైతే పైన డెకరేషన్కి. రైస్ అయితే 70% అయితే ఉడకాలి. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే ఉడకాలి, ఉడకలేదు రైస్. ఇప్పుడు పీసులు అయితే చూద్దాం ఎలా ఉన్నాయో. చూసారా, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. వాటర్ అయితే కొన్ని తీసి పక్కన పెట్టుకుందాము, ఈ తర్వాత పైన పోసుకోవడానికి. ఇదైతే కొంచెం ఇది వంచేసుకుందాము. వాటర్ అంతా వచ్చేసి దాంట్లో వేసుకోవాలి. ఉడికిందండి రైస్. ఇది ఈ విధంగా అయితే వంచుకున్నా.
రైస్ అంతా ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇందులో వంచుకొని, వీడియో తీసేవాళ్ళు లేరు, అందుకే నాకైతే కుదరలేదు. పెట్టుకుని అయితే వాటర్ కొంచెం వేసుకోవాలి పైన. ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ఫుడ్ కలరు ఈ విధంగా అయితే వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి దీనిపైన. వేయలేదు ఎందుకంటే ఇందాక ఆయిలే సరిపోయింది ఇందులో, నేను వేయలేదు. అయితే పోకుండా నేనైతే పేపర్ అయితే వేసుకుంటున్నా. దీనిపైన ప్లేట్ పెట్టుకొని బరువు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా వెయిట్ అయితే పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకొని ఒక 15 నిమిషాలు అలాగైతే చూద్దాము. 15 నిమిషాలు అయింది, ఇప్పుడైతే చూద్దాము. ఇదిగో చూడండి, మంచిగా వచ్చింది. చూద్దాం. ఇదిగో మంచిగా అయితే అయింది, సూపర్గా. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతా ఇదిగో చూడండి, చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా అయితే ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ వచ్చిందండి చికెన్ బిర్యానీ ఈ విధంగా అయితే వచ్చింది.